నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
ఎస్సీ ఎస్టీ పెండింగ్ కేసుల సమస్యలు పరిష్కరించాలి. ఎస్సీ ఎస్టీలపై దాడులు అరికట్టాలి. ప్రతి నెలలో పౌర హక్కుల రోజును నిర్వహించాలి. ప్రతి మూడు నెలలకు ఒకసారి మానిటరింగ్ కమిటీ మీటింగ్ నిర్వహించాలి. అంబేద్కర్ విగ్రహంపై దాడులు చేసిన వారిని శిక్షించాలి. మెదక్ పట్టణంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించాలి. క్రమశిక్షణతో విధులు నిర్వహిస్తూ పారదర్శకంగా ప్రజలకు సేవలు అందించాలి. మెదక్ పట్టణంలోని ఎస్సీ ఎస్టీ దుకాణ సముదాయాన్ని బినామీల నుంచి రక్షించాలి. గౌతోజీగూడలో సహపంక్తి భోజనం ఏర్పాట్లు చేయాలి. ఎస్సీ ఎస్టీల సమస్యలను సామరస్యంగా పరిష్కరించాలి. జిల్లా ల్యాండ్ అట్రాసిటీ కేసుల సమీక్ష సమావేశంలో S C S T commission chairman Bakki Venkataiah collectorate లో శనివారం ల్యాండ్ అట్రాసిటీ కేసుపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర S C S T chairman Bakki Venkataiah, commission సభ్యులు రాంబాబు నాయక్, లక్ష్మీనారాయణ, శంకర్, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి, అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, ఎస్సీ అభివృద్ధి అధికారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీల చట్టాలపై అవగాహన కల్పించాలని, ఎస్సీ ఎస్టీల పెండింగ్ కేసులు పరిష్కరించాలని, ఎస్సీ ఎస్టీలపై దాడులు అరికట్టాలని, బాధితులకు నష్టపరిహారం త్వరితగతిన అందించాలని, ప్రతి నెలలో పౌర హక్కుల దినోత్సవం జరపాలని, మెదక్ పట్టణంలో ఎస్సీ ఎస్టీ దుకాణాల సముదాయాలపై దృష్టి సారించాలన్నారు. మెదక్ పట్టణంలో అంబేద్కర్ విగ్రహాన్ని తిరిగి పునః ప్రతిష్ఠించాలన్నారు. అంబేద్కర్ విగ్రహాల దాడులను సహించేది లేదన్నారు. గౌతోజీగూడలో జరిగిన సంఘటనలో నిందితులను అరెస్ట్ చేయాలని, అక్కడ సహపంక్తి భోజనం ఏర్పాటు చేయాలన్నారు. ఎస్సీ ఎస్టీ సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ చట్టాలను పకడ్బందీగా అమలు చేయడానికి జిల్లా యంత్రాంగం తరఫున విశేష కృషి చేస్తున్నట్లు, ఇందుకు గాను సివిల్ రైట్స్ డే నిర్వహించి ప్రజల్లో అవగాహన పెంపొందించి తద్వారా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. సమావేశంలో ప్రజల నుంచి వినతులు, దళితుల సంఘాల సభ్యులు పలు అంశాలపై అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు. అన్ని సమస్యలను వారంలో పరిష్కరించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, ఆర్డీఓలు, మానిటరింగ్ కమిటీ సభ్యులు, దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
commission చైర్మన్ బక్కి వెంకయ్య గారికి, ఇతర గౌరవ సభ్యులందరికీ, ఎస్పీ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, డిఎస్డిఓ గారికి, ఇక్కడ వచ్చిన అధికారులకు అందరికీ, సో డివిఎంసి మెంబర్స్ అందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు రివ్యూ మీటింగ్లో మనం చూసినట్టయితే ఒకటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసెస్ ఏవేవైతే పెండింగ్ ఉన్నాయి, సో వాటి మీద ఏ విధమైన స్టేటస్ ఉంది అవి ఒకసారి రివ్యూ చేయడం, మళ్ళీ అదేవిధంగా ల్యాండ్ ఇష్యూస్, సో ఒక సెవెన్ ఇష్యూస్ ఇక్కడ పెండింగ్ ఉన్నట్టు చూపిస్తూ ఉన్నారు. బట్ అంటే నార్మల్గా ఏంటంటే మనకి ఒక లాస్ట్ టూ అండ్ హాఫ్ మంత్స్లో ధరణి అప్లికేషన్స్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో సుమారు ఒక లెవెన్ థౌసండ్ అప్లికేషన్స్ ధరణి అన్ని కూడా ఒక లాస్ట్ టూ అండ్ హాఫ్ మంత్స్లో మనం క్లియర్ చేయడం జరిగింది. సో ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్కి సంబంధించి మనకి ఒక three cases, two thousand twenty టూకి సంబంధించి ఇంకొక two cases, so three cases, two thousand twenty త్రీకి సంబంధించి ఒక కేసు ఉంది. సో మోస్ట్లీ ఇవి దాంట్లోనే రిజాల్వ్ అయిపోయి ఉండాలి. బట్ ఒకసారి మళ్ళా వెరిఫై చేసి విత్ ఇన్ వన్ వీక్లో సో ఇంకా ఏమైనా పెండింగ్ ఉంటే వీటిని.
అక్కడ మళ్ళీ అంబేద్కర్ విగ్రహాన్ని పెడతామని చెప్పి అప్పుడు రోడ్డు బౌండరీ పోయినప్పుడు అక్కడ ఆర్ఎండ్బి వాళ్ళు చెప్పారు. మరి ఇంతవరకు నిర్మాణం జరగలేదు. అది తొందరగా మరి ఎక్కడైతే ఆ అధికారులు చెప్పిందో ఆర్ఎండ్బి అధికారులు వాళ్ళతో మాట్లాడి కలెక్టర్ తప్పకుండా ఆ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయవలసిందిగా నేను ఆదేశిస్తున్నాను. తప్పకుండా విగ్రహాన్ని ఏర్పాటు చేసి చర్యలు తీసుకోవాలి.
కూడా ఆల్ కాంపెన్సేషన్ చేయడం శాంక్షన్ అయింది సార్ దాంట్లో. తర్వాత twenty twenty four sir, this year sir, so far ఇప్పటికీ కూడా థర్టీ ఫోర్ కేసెస్ రిపోర్ట్ అయింది సార్. దాంట్లో మన ఛార్జ్ షీట్ వేసి ఎయిటీన్ కేసెస్ ఉన్నాయి సార్. ఆల్రెడీ ఎయిటీన్ కేసెస్ కూడా కోర్టులో ఉన్నాయి సార్. ఇప్పుడు remaining sixteen cases investigation complete చేసి అవి డిఫరెంట్ స్టేజెస్ ఉన్నాయి సార్. దీంట్లో ఓన్లీ ఒక సిక్స్ కేసెస్కే ఛార్జ్ షీట్ అయ్యారు సార్. మిగిలిన కొన్ని రిపోర్ట్స్ పెండింగ్ తోటి అయింది సార్. వీటన్నిటి కూడా అంటే విత్ ఇన్ సిక్స్టీ డేస్లో మ్యాక్సిమం మేము ఛార్జ్ షీట్ వేస్తున్నాం సార్. కొన్నింటిలో రిపోర్ట్స్ పెండింగ్ ఉంటేనే మా దగ్గర లేట్ అవుతుంది సార్. ఈ కేసెస్లో కూడా ఇప్పటికి ఈ thirty four out of thirty four కేసెస్లో ట్వంటీ సిక్స్ కేసెస్కి ఆల్రెడీ శాంక్షన్ అయింది సార్. అమౌంట్ వాళ్ళకి కంప్లైంట్ అయింది సార్. రిమైనింగ్ కొన్ని పెండింగ్ ఉన్నాయి సార్. ఈ ఛార్జ్ షీట్ వేసిన తర్వాత మిగిలిన అమౌంట్ కూడా శాంక్షన్ చేస్తారు సార్.
ఏమైందో మరి ఎస్పీ గారు దాని గురించి సభకు వివరించాలని చెప్పి కోరుతాం.
సార్ అది శివంపేట మండలంలో ఆ విలేజ్లో నైట్ ఒక గుర్తు తెలియని వ్యక్తులు ఒక చెయ్యి, మన అంబేద్కర్ విగ్రహం అది ఒక చెయ్యి ఒకటి డ్యామేజ్ అయింది సార్. ఇమీడియట్గా నైటే పోలీస్ విజిట్ చేసినారు. అది కొద్దిగా ఊరికి అవుట్స్కట్స్ ఒక కళ్ళు దుకాణం దగ్గర దగ్గరలో ఉంది సార్. అది మనం విలేజ్ ఎస్పీ ఇమీడియట్గా దాన్ని అంటే యాక్చువల్గా ఏంటంటే సార్ బయట వాళ్ళు వచ్చి చేసే ఛాన్స్ లేదు సార్ ఎక్కడ ఎవరు కూడా. తర్వాత ఇంటెన్షనల్గా చేస్తుంటే మాత్రం మరి లో విలేజ్లో మాత్రం ఎటువంటి డిస్ప్యూట్స్ లేవు. తర్వాత వేరే వాళ్ళు చేసే అవకాశం లేదని మా ఊర్లో అది వాళ్ళ విలేజ్ అంతా చెప్తున్నారు సార్. కానీ మేము మాత్రం ఇన్వెస్టిగేషన్ ఎఫ్ఐఆర్ చేసాము, దాన్ని మ్యాక్సిమం చూస్తున్నాం సార్. అక్కడ ఏమైనా కాల్ డబ్బు కూడా ఆ నైట్ ఎవరైనా వచ్చారని కూడా చూస్తున్నాం సార్. అయితే దీనికన్నా వన్ అవర్ ముందే అక్కడ ఈ కళ్ళు షాప్ బంద్ అయిపోయింది సార్. ఆ కళ్ళు షాప్లో కూర్చున్న ఎవరన్నా ఆకతాయిలు చేశారా లేకుంటే ఇంటెన్షన్ చేశారా అవన్నీ కూడా ఐడెంటిఫై చేస్తాం సార్. అది డెఫినెట్గా దాని మీద టీం పెట్టి దాన్ని పట్టుకుంటాం సార్.
ఈ ఆర్వీ ఏమైంది ఎస్పీ గారు?
అది డిఎస్పీ గారు
ఛార్జ్ షీట్ వేసిన, ఛార్జ్ షీట్ అయిపోయింది
అది
అయిపోయిందా?
అయిపోయింది.
అందరిని అరెస్ట్ చేసి స్టార్ట్ చేసిందా?
అరే అరెస్ట్ ఎవరు యాక్చువల్ మెంబర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి ఛార్జ్ షీట్.
రామపేట రామపేట మండలం ఆర్వీగడప
ఎస్.
ఆరు.
ఉంటా ఉన్నారు. దాంతో ఎస్సీ ఎస్టీ కేసులు నీరుగారిపోయే ప్రమాదం ఉందని ఆ కేసు వచ్చినప్పుడు దాన్ని ఏసీ డిఎస్పీలు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి మరి స్టేషన్ బెయిల్ ఇవ్వకుండా మన వ్యక్తి బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇంతకుముందు కేసులు ఉన్నాయా, హింసాత్మక క్రిమినల్ కేసులు ఏమైనా ఉన్నాయా, ఎస్సీ ఎస్టీ కేసులు ఏమైనా ఉన్నాయా అని చెప్పి చూసి వీలైనంత వరకు కోర్టుకు పంపించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. స్టేషన్ బెయిల్ ఇచ్చే వరకు ఇది ఇంతే కదా అని చెప్పి దాని ప్రజల్లో భయం లేకుండా పోయి ఇంకా రోజు కేసులు పెరిగేటువంటి అవకాశం ఉన్నది. దాన్ని కొంచెం మానవీయతతో ఆలోచించి దాని దాని గురించి మాకు తెలుసు, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయని చెప్తారు వాళ్ళు. మీరు ఏడు సంవత్సరాలు లోపల ఉన్నారు అంటే మేము స్టేషన్ బెయిల్ ఇవ్వాలి కదా, మాకు రూల్స్ ఉన్నాయి కదా అని మీరు అంటారు. రూల్స్ ఉన్న మాట నిజమే. National S C S T commission S C commission member Goddepalli Ramachandra గారిని కూడా మా యొక్క ఆఫీస్కి ఇన్వైట్ చేసి ఆయనకు పిటిషన్ ఇచ్చినాం. మరి ఫస్ట్ నాడు అక్టోబర్ ఫస్ట్ నాడు ఎస్సీ commission మెంబర్ హుసేన్ నాయక్ కూడా మా ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆఫీస్కు విజిట్ రావడం జరుగుతూ ఉన్నది. ఆయన దృష్టి కూడా ఉంచుతున్నాం. మేము ఒకటే కోరుతున్నాం ఏంటంటే డీసీఎం కూల్ లెటర్ రాసిన ఎస్సీ ఎస్టీ కేసులలో ఫార్టీ వన్ సిఆర్పీ బెయిల్ ఇవ్వద్దు, ఇది స్పెషల్ చట్టం అని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి మేము కూడా నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ ద్వారా ప్రయత్నం చేసి మా రాష్ట్రపతి మెమోరాండం వేయడం, లా మినిస్టర్ దగ్గర కూడా పోయి మెమోరాండం ఇచ్చి దీన్ని స్పెషల్ కేసు దీన్ని ఒక ఆర్డర్స్ తేవాలని కూడా మేము సుప్రీంకోర్టు ప్రయత్నం చేస్తున్నాం. అంతవరకు దాకా కొంచెం మీరు కూడా మాకు సహకరించి దయచేసి పోలీస్ శాఖ వారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.